సార్, తెలంగాణకి సంబంధించి విచిత్రమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నట్టు కనిపిస్తోంది సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గతంలోనే ఆయన షిండేగా మారతాడు అని కేటీఆర్ కామెంట్ చేశారు. ఇప్పుడు బీజేపీ కూడా అదే మాట ఎందుకు అంటోంది సార్? ఎన్నికల తర్వాత ఏక్నాథ్ షిండేగా రేవంత్ రెడ్డిగా మారబోతున్నారు అనే మాట ఎందుకని వినిపిస్తుంది అలా?
ఇవన్నీ విచిత్రమైన పరిస్థితులు అనలేము, విచిత్రమైన పరిభాషణలు అనాలి. వాళ్ళ మాటలు తప్ప వీటికి ఆధారం ఏముంటుంది? నిజంగా నిన్న హిమాచల్ ప్రదేశ్లో ఒక దెబ్బతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అంటే అరవై ఎనిమిది ఉన్న చోట నలభై ఉన్నప్పటికీ కూడా ఒక సీట్ వీళ్ళు కోల్పోవటం, ఆ తర్వాత ఒక ఆరు మందిని డిస్క్వాలిఫై చేశారు. సో ఉన్నదే మూడు కాంగ్రెస్ ప్రభుత్వాలు, వీటిని అస్థిరపరచడానికి, కూలదోయడానికి బీజేపీ అన్ని విధాల ప్రయత్నం చేస్తుందన్న అభిప్రాయము, అనుభవం కూడా అందరికీ ఉంది. చాలా చోట్ల వీళ్ళు పడగొట్టారు కాబట్టి. ఈ నేపథ్యంలో నలభై ఉన్న చోట అది అయితే కనుక చాలా పరిమితమైన ఆధిక్యత, ఐదారు నాలుగైదు సీట్లే ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వము మటుకు అస్థిరం కాదా, దీన్ని మటుకు చేయరా అంటే గతంలో కేటీఆర్ కూడా ప్రభుత్వం కూలిపోతుందని, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని, లేకపోతే రేవంత్ రెడ్డి ఏక్నాథ్ షిండేలాగా చేస్తారని ఇట్లాంటివి ఉన్నాయి. ఆయన ఏబీవీపీ నుంచి వచ్చారని కూడా వీళ్ళు ప్రచారం చేశారు. కాబట్టి ఏబీవీపీ నుంచి వచ్చిన మాట నిజమే. రెండవ, తెలంగాణలో ఫోకస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ యుద్ధం జరిగినంతగా బీజేపీ మీద జరగని మాట కూడా నిజమే.
అవును.
కానీ ఏ విధంగా చూసినా రేవంత్ రెడ్డి ఎందుకు పోతాడు? ఏ ముఖ్యమంత్రి అయినా తన ప్రభుత్వాన్ని ఒక అరవై నాలుగు మంది ఉన్న దాంతో బీసీపీఐని కలుపుకుంటే అరవై ఐదు, అధికారంలో ఉన్న ఒక ముఖ్యమంత్రి వేరే వాళ్ళు ఆ ప్రభుత్వానికి ఏం భంగం కలిగిస్తారు, దాన్ని కూల్చివేతకు ఏం కుట్రలు చేస్తారనే విషయంలో అప్రమత్తంగా ఉండాలి. కానీ అసలు రేవంత్ రెడ్డినే ఒక షిండేలాగా వెళ్ళిపోతాడు అని బీఆర్ఎస్ లేకపోతే కేటీఆర్ లాంటి వాళ్ళు అనడం నిజానికి దానికి ఏమి అది తర్క విరుద్ధం, ఇల్లాజికల్. దీన్ని బీజేపీ పెంచుతుంది, అదే ఆశ్చర్యకరమైంది. ఇప్పుడు లక్ష్మణ్, ఎంపీ లక్ష్మణ్ బీజేపీ, ఆయన హిమాచల్ అవగానే మాట్లాడారు, ఇదే ఇదే గతి పడుతుంది రేవంత్ ప్రభుత్వానికి కూడా తెలంగాణలో ఎన్నికలైన తర్వాత అన్నాడు.
అవును. తెలంగాణలో కూడా.
ఆయన అలా అంటే నిజానికి హెచ్చరిక. నేను ఆ బయట చేసిన రోజు నిజ కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు అక్కడ పరిస్థితి వేరు, ఇక్కడ పరిస్థితి వేరు అన్నారు. కూల్చివేయడము కుట్రలకు ఎక్కడైనా పరిస్థితులు ఒకటే. కుట్రలు అంతగా ఉన్న కేసీఆర్ ప్రభుత్వానికి ఆపరేషన్ ఫామ్ హౌస్ లాంటివి చేసినప్పుడు ఇది పెద్ద సమస్య కాదు. కాకపోతే ఇక్కడ బీజేపీ ఎవరైతే వీటన్నిటికీ వెనక మూల విరాట్లుగా ఉండి వీటిని నడిపిస్తారో కథలు పథకాలు, వాళ్ళే దాడి చేయడం, రేవంత్ రెడ్డి షిండేలాగా మారుతాడని అంటే ఒక ముఖ్యమంత్రి తన ప్రభుత్వానికి వ్యతిరేకంగా తనే ఎందుకు షిండేగా మారుతాడనేది పెద్ద ప్రశ్న. అంటే షిండేగా మారి బీజేపీలోకి వస్తారా, బీఆర్ఎస్లోకి వెళ్తారా? దానికి లాజిక్ కాంగ్రెస్ నుంచి చీల్చి అంటే ఇప్పుడు అరవై మొత్తం అరవై నాలుగు అరవై ఐదు మంది మద్దతుతో ఆయన ముఖ్యమంత్రి, వీళ్ళలో పది మందినో పదిహేను మందినో షిండేలాగా తీసుకోవాల్సిన కర్మ ఆయనకేం పడుతుంది?
లేకుంటే కాంగ్రెస్నే చీల్చుతారా?
ఇంకెవరన్నా షిండేలు తయారు కావచ్చు.
ఉదాహరణ కాంగ్రెస్లో అంత ఐక్యత లేదు, సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు కాబట్టి ఎప్పుడైనా వీళ్ళు కొంప ముంచవచ్చు అని ఆయన అలర్ట్ చేయటము, లేదా కాంగ్రెస్ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పడం వేరు.
సీనియర్లు ఎక్కువ ఉన్నారు,
కానీ అసలు రేవంత్ రెడ్డి పార్టీ మారుతాడని చెప్పేది ఏంటంటే ఇది డైవర్షన్ ఎత్తుగడ అని చెప్పాలి. అంటే ఫోకస్ ఒకవైపున ఉంటే నిజానికి ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఎవరితోనైనా మాట్లాడుతున్నారా, వీళ్ళతో ఎవరు కలుస్తున్నారు, ఇట్లాంటివి మనం వాకప్ చేయాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి తన ప్రభుత్వానికి తనే ముప్పు ఎందుకు తెచ్చుకుంటారు? అది అది జరగదు. లేదు, ఒకప్పుడు భజన్ లాల్ కానీ హర్యానాలో ఇంకా కొన్ని చోట్ల అట్లా ప్రభుత్వాలు పార్టీలు మారిన సందర్భాలు మొత్తం మారినవి కూడా ఉన్నాయి. కానీ తెలంగాణలో ఆ పరిస్థితి లేదు, బీజేపీకి కానీ బీఆర్ఎస్ కానీ.
సో గతంలో ఇదే మాట వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయిరెడ్డి కూడా అన్నారు, తెలంగాణలో రేవంత్ సర్కార్ తొందరలోనే కూలిపోతుంది అనే మాట కూడా. సార్,
సర్కారు కూలిపోతుందనే హెచ్చరిక వేరు. హిమాచల్ ప్రదేశ్లో జరిగింది అది కదా. ఆ మాజీ ముఖ్యమంత్రి వీరభద్ర సింగ్ కుమారుడు విక్రమాదిత్య, ఆయన కొంచెం ఆయన వర్గం వాళ్ళు వ్యతిరేకంగా ఓటేశారు.
సో
ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానం ఏం చేసింది చివరకు, విక్రమాదిత్యతో ఆయన రాజీనామా చేస్తే దాన్ని ఉపసంహరింపజేసి ఆ ఆరుగురిని పక్కన పెట్టి విక్రమాదిత్యను ఐసోలేట్ చేశానని వాళ్ళు అనుకుంటున్నారు అనుకుంటున్నారు ఇప్పటికీ. కానీ నిజంగా అంతర్గతంగా ఆయన వర్గం ఎలా ఉంది, రేపు ఆయన ఏం చేస్తారు, ఎవరితో టచ్లో ఉన్నారో ఆ విషయం వీళ్ళకు తెలియదు, ఎవరికి కూడా తెలియదు.
ఎవరితో టచ్లో ఉన్నారు,
అట్లాంటివి బయటికి రానివ్వరు కూడా. సో అలాగే తెలంగాణ కాంగ్రెస్లో కూడా రేవంత్ రెడ్డి చాలా నిలదొక్కుకోవడము, తనే మొత్తం నిర్ణయాలు తీసుకొని నా మాట ఇక్కడే రాసుకోండి అని కూడా మొన్న ఎక్కడో అన్నారు గద్దర్ సభలో, నా మాట శాసనం అని.
నా మాటే శాసనం అన్నాను.
ఇలాంటివి జీర్ణించుకోలేని సీనియర్లు ఉంటే ఉండొచ్చు, అలా లోపల ఆ విధమైన అసమ్మతి సణుగుడు కూడా ఉండొచ్చు. కానీ వాళ్ళు ఇప్పటికిప్పుడు ఏం చేస్తారనేది ఒక ప్రశ్న. ఇబ్బంది వస్తే వాళ్ళ నుంచి వస్తుంది కానీ రేవంత్ రెడ్డి నుంచి ఎందుకు వస్తుంది అనేది కూడా ఇక్కడ ప్రశ్న. అందుకని అది రాదు. కానీ బీజేపీ ఇలా మాట్లాడుతుందంటే వాళ్ళు తెర వెనుక ప్రయత్నాలు చేస్తున్నారేమో. బీఆర్ఎస్ కూడా ఒకసారి కేటీఆర్ కూడా మాకు ముప్పై తొమ్మిది వాళ్ళకు తొమ్మిది మజ్లిస్కి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీ ప్రభుత్వానికి ముప్పై ఉంటుందని కూడా ఒక హెచ్చరిక చేస్తున్నారు. కాబట్టి ఆ విషయంలో అప్రమత్తంగా ఉండాలి.
సో దీంతో పాటుగా జరుగుతున్నటువంటి war of words, Revanth Reddy versus K T R మధ్య జరుగుతున్నటువంటి వార్ ఆఫ్ వర్డ్స్, ఆ తర్వాత మేడిగడ్డ సందర్శన కోసం బీఆర్ఎస్ బృందమంతా బస్సుల్లో తరలి వెళ్ళిపోయింది సార్.
యా మేడిగడ్డను అలా పక్కన పెడితే రేవంత్కు కేటీఆర్ విసిరిన సవాల్ కూడా అలాగే ఉంది.
సార్
ఏమని ఇప్పుడు ఉదాహరణకు రేవంత్ రెడ్డి కొడంగల్ సభలో మాట్లాడుతూ అసలు ఒక ఎంపీని గెలిపించుకో, కొడంగల్లో ఇంకెక్కడో ఒక ఒక ఎంపీని గెలిపించుకో చేతనైతే, అంటే ఎవరు గెలవరు, నీకేం చేత కాదు అన్న పద్ధతిలో ఆయన దాడి చేశారు.
అవును సార్,
చేసినప్పుడు దానికి కౌంటర్ ఎలాగో ఇస్తారు కదా. ఇప్పుడు ఏకంగా మూల విరాట్కు పెట్టినట్టుగా నువ్వు రాజీనామా చేయి, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయి, ఎమ్మెల్యే పదవికి చేయి, మల్కాజ్గిరిలో గెలుద్దామని ఆయన చెప్తున్నారు.
మళ్ళీ మల్కాజ్గిరిలో తేల్చుకుందాం.
అంటే మల్కాజ్ నిజానికి ఆయన ఎన్నిక ముఖ్యమంత్రి జరిగే శాసనసభకు రే కేటీఆర్ ఎందుకు మరి దాన్ని మల్కాజ్గిరికి ముడిపెడుతున్నారో, అంటే అసెంబ్లీ అయిపోయింది కాబట్టి లోక్సభ వస్తాయని ఆయన ఉద్దేశమో నాకు తెలియదు.
ఉమ్.
కానీ ఇంకా రెండోది అన్ఈక్వల్ ఛాలెంజ్ కదా అది.
ఉమ్.
ఎప్పుడు ఈక్వల్ ఛాలెంజ్ ఉంటుంది. ఉదాహరణకు కే కేసీఆర్ కరీంనగర్లో అప్పుడు ఎంఎస్ఆర్ సవాల్ చేశాడని ఆయన ఎక్కడో ఒక మాట అన్నాడు. నిజానికి ఆయన సవాల్ చేసే సీన్ కూడా ఆయనకు లేదు, సరదాగా అన్నాడు ఆయన. దాన్ని సవాల్గా మార్చి తను పోటీ చేసి గెలిచి మళ్ళీ ఉద్యమాన్ని ఆయన నిలబెట్టుకున్నాడు. ఇప్పుడు కేటీఆర్ కూడా ఒక విధంగా ఆ సవాల్ స్థాయి పెంచుతున్నాడు అనమాట.
ఉమ్.
అంటే మీరు గెలవలేరు అంటే నేను గెలుస్తాను అని అనొచ్చు, నేను
ఆ ఇంటెన్సిటీని అలాగే ఉంచే ప్రయత్నం జరుగుతోంది అక్కడ.
ఇంకా అంతే అవుతుంది కదా. ఇప్పుడు కేసీఆర్ ఏం చేశాడు, తను రాజీనామా చేసి తన స్థానానికి నన్ను మళ్ళీ రమ్మన్నాడు. ఇప్పుడు కేటీఆర్ ఏమన్నాడు, నేను రాజీనామా చేస్తాను, మీరు కూడా రాజీనామా చేయండి, ఇద్దరం కలిసి అక్కడ తేల్చుకుందామని ఒక సవాల్ చేస్తున్నాడు.
ఉమ్, తేల్చుకుందాం.
అప్పుడు ఎంఎస్ఆర్ పోటీ చేయలే, జీవన్ రెడ్డి పోటీ చేశాడు. ఎంఎస్ సత్యనారాయణ తర్వాత రాజీనామా చేసినట్టున్నారు. కానీ అందువల్ల కేటీఆర్ దీన్ని వ్యూహాత్మకంగా స్ట్రాటజిక్గా మలుపు తిప్పుతున్నాడు. రెండవది ముఖ్యమంత్రి పదవికి కూడా రాజీనామా చేయమంటం ద్వారా దాని పరిధి కూడా పెంచుతున్నారు.
ఉమ్.
ముందే ఎందుకు రాజీనామా చేస్తారు? పైగా ముఖ్యమంత్రి రాజీనామా చేస్తే అసెంబ్లీకి పోటీ చేస్తాడు కానీ పార్లమెంట్ ఎందుకు చేస్తాడు? కాబట్టి ఇది అంత నా సీరియస్ ఛాలెంజ్ అని మనం చెప్పలేము. ఇంకోటి మల్కాజ్గిరి దాని కాంపోజిషన్ ఇదంతా చూసినప్పుడు హైదరాబాద్ నగరం చుట్టుపక్కల పూర్తిగా బీఆర్ఎస్ గెలిచింది దాదాపు తొంభై శాతం.
ఉమ్.
అందుకని ఆయన మల్కాజ్గిరి కూడా ఆ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఆయన దాన్ని అడుగుతున్నాడు. ఇప్పుడు సిట్టింగ్ సీట్ అనేది ఆయన ఆధారం, ఇంకెన్ని రోజులు రెండు నెలల్లో సిట్టింగ్ సీట్, ఆ తర్వాత కొత్తగా ఎన్నికలు జరుగుతాయి.
ఉమ్.
కాబట్టి రేవంత్ రెడ్డి మీద కేటీఆర్ విసురుతున్న ఈ సవాల్ మటుకు వ్యూహాత్మకమైంది, కొంచెం ఎత్తుగడతో కూడింది అని మనం చెప్పొచ్చు. దాన్ని రేవంత్ రెడ్డి పాటిస్తాడని నేను ఏ కోసాను కూడా అనుకోను, అవసరం కూడా లేదు.
ఉమ్. సో ఇప్పుడు ఎలక్షన్స్ స్ట్రాటజీలు అనేవి పార్టీలు ఎన్ని సీట్లు గెలవాలి అనే దాంతో ఎవరెవరు అభ్యర్థులను నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తున్నప్పుడే already Nagar Kurnool sitting M P, B R S M P బీజేపీలోకి జాయిన్ అయిపోయారు. ఆ తర్వాత బీజేపీ బీజేపీలోకి బీబీ పాటిల్ కూడా వచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని జహీరాబాద్ బీఆర్ఎస్ ఎంపీస్.
ఇవి ఇవన్నీ కూడా సిగ్నల్స్. ఇప్పుడు ప్రభుత్వాన్ని పడగొట్టడం అంటే ఎమ్మెల్యేలను, ఎంపీలేమో ఇప్పుడు ఎన్నికలకు వెళ్తున్నారు కాబట్టి బీఆర్ఎస్ను కాంగ్రెస్ను దెబ్బతీయటం అన్నది, అక్కడి నుంచి తీసుకోవడం అన్నది బీజేపీ వ్యూహం అని స్పష్టమవుతుంది. ఇప్పుడు అక్కడ ఆయనేమో అది దాదాపు మహబూబ్నగర్, పాత మహబూబ్నగర్ జిల్లా, అక్కడ వీళ్ళు కాంగ్రెస్ ముఖ్యమంత్రి జిల్లా కూడా అది, అక్కడ తీసుకోవడం ద్వారా వాళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నారు? పైగా డీకే అరుణ లాంటి బలమైన నాయకులు కూడా అక్కడ బీజేపీకి ఉన్నారు. ఇంకా పార్టీలు అంతకుముందు ఒకరు వారు కాంగ్రెస్లోకి ఒకరిద్దరు వచ్చారు. సో బీఆర్ఎస్ పార్టీ కొంచెం బీటలు వారుతుంది అని చెప్పడానికి ఇంత ముఖ్యమైన ఎంపీలు, ఎమ్మెల్యేలు ముగ్గురు నలుగురు రాజీనామా చేయటం, లేకపోతే మేయర్లు, జిల్లా పరిషత్ అధ్యక్షులు ఇట్లాంటి వాళ్ళు అటు ఇటు మారడం, ఇదొక చిహ్నం.
హ్మ్.
ఈ రెండు పార్టీలు కూడా ఆ విషయంలో బీఆర్ఎస్ను టార్గెట్ చేస్తాయి. ఒకవైపు నుంచి కాంగ్రెస్, ఇంకోవైపు నుంచి బీజేపీ. కానీ లోక్సభ ఎన్నికల్లో కనుక గెలిస్తే బీజేపీ శక్తివంతం, మళ్ళీ మరింత శక్తివంతం అవుతుంది. అయినప్పుడు కాంగ్రెస్ను టార్గెట్ చేస్తుంది, బీఆర్ఎస్ను వీలైనంత వరకు మళ్ళీ పుంజుకోకుండా చేస్తుంది అనే సంకేతం మటుకు దీంట్లో ఉంది.
హ్మ్. కట్టడి చేస్తాము అని.
కట్టడి చేస్తారని. కాంగ్రెస్ను ఎందుకు మీన్ ఈ సమయంలోనే బీఆర్ఎస్ను బీజేపీ ఇంకా ఎందుకు చేయటం లేదంటే, టెంపరీగా తాత్కాలికంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దెబ్బతీయడానికి బీఆర్ఎస్కు ఉన్న ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు లేదా ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉపయోగపడతారు అనే ఒక దృష్టి లేదా ఒక పథకంతోనే వాళ్ళు దాన్ని అలౌ చేస్తున్నారని కూడా మనకు అర్థమవుతుంది.
హ్మ్.
ఏ తర్వాత ఈ చేరికలు, రాకపోకలు, కుట్రలు, పథకాలు, పన్నాగాలు తెలంగాణ రాజకీయాల్లో పుష్కలంగా జరుగుతున్నాయి అనేది మటుకు మనకు అర్థమవుతుంది.
హ్మ్.
అన్ని పార్టీలు పారా హుషారు అనుకోవాల్సిందే.
సో, ఈ ఈ ఇంటెన్సిటీ పెరుగుతుంది.
ముఖ్యంగా యా మరింత పెరుగుతుంది, గ్యారంటీ పెరుగుతుంది, అనుమానాలు కూడా పెరుగుతాయి.
ఇట్లాంటి ఇంట్రెస్టింగ్‌గా హ్మ్.
పరిమితమైన ఆధిక్యత ఉన్న అధికార పార్టీ కాపాడుకోవడానికి బాగా ఇంకా నిఘాలు, క్యాంపులు అవసరాలు వచ్చినా కానీ మనం ఏం ఆశ్చర్యపోని అవసరం లేదు.
హ్మ్.
హఠాత్తుగా ఎన్నికల ముందు ఇలాంటి షాక్స్ ఇవ్వడం బీజేపీకి అలవాటు. సో అలా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎల్లుండి ఇంకా మోదీ కూడా వస్తున్నాడు కాబట్టి, కాకపోతే అధికార కార్యక్రమం కాబట్టి దాడి చేయకపోవచ్చు, వేరే వేదిక నుంచి చేయొచ్చు.
Thank you sir.